Suri Rajendra Babu, A I Y F రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. కూటమి ప్రభుత్వం నిరుద్యోగ యువతకి జనవరి ఒకటో తారీఖున జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తామని చెప్పేసి ఎన్నికల్లో హామీ ఇచ్చారు. సూపర్ సిక్స్లో భాగంగా నిరుద్యోగ యువతకి మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పేసి అధికారంలోకి వచ్చారు. కానీ అధికారంలోకి వచ్చి దాదాపుగా రెండు సంవత్సరాలు అవుతున్నా కూడా ఇంతవరకు నిరుద్యోగ భృతి గురించి సమీక్ష చేసినటువంటి పరిస్థితుల్లో రెండు జనవరిలో వస్తున్నా కూడా ఇంతవరకు జాబ్ క్యాలెండర్ ప్రకటించడంలో కూటమి ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. టీడీపీ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళ కార్యకర్తలకి, నాయకులకి నిరుద్యోగ భృతి కానీ, అదేవిధంగా వాళ్ళకు ఉన్నటువంటి ఉద్యోగాలు కానీ, కార్పొరేషన్ చైర్మన్లుగా, డైరెక్టర్లుగా పదవులకి వచ్చినా కానీ నిరుద్యోగ యువతకి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎటువంటి ఉపయోగం జరగలేదని చెప్పేసి అఖిల భారత యువజన సమాఖ్య ఏఐవైఎఫ్గా మేము విమర్శిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్నటువంటి పోస్టుల మీద శ్వేతపత్రం విడుదల చేయడంతో పాటుగా నిరుద్యోగ భృతి ఎప్పుడు ఇస్తారు, జాబ్ క్యాలెండర్ ఎప్పుడు ప్రకటిస్తారని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. రేపు జనవరి ఒకటిన జాబ్ క్యాలెండర్ ప్రకటించకపోతే ఈ జనవరి ముప్పయో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగులను కలుపుకొని చలో సీఎం క్యాంపు కార్యాలయాన్ని కూడా ముట్టడిస్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.
నా పేరు ఎం యుగంధర్, ఏఐవైఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు. ఈనాడు ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు రెండు సంవత్సరాలు గడుస్తున్నా మంత్రి లోకేష్ గారు ఆనాడు పాదయాత్ర చేస్తూ ప్రత్యేకంగా పరోక్షంగా సంవత్సరానికి నాలుగు ఉద్యోగ నాలుగు లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి ఈ రోజు రెండు సంవత్సరాలు గడుస్తున్న ఎన్ని ఉద్యోగాలు కల్పించారు, ఎంతమంది నిరుద్యోగ యువతకి ఈ రాష్ట్రంలో మీరు ఆదుకున్నారని చెప్పి మేము గట్టిగా డిమాండ్ చేస్తున్నాం. లే శ్వేతపత్రం విడుదల చేయాలి. ఎన్ని ఉద్యోగాలు మీరు భర్తీ చేశారు, ఎన్ని ఉద్యోగాలు ఫిలప్ చేశారు? ఈ రాష్ట్రంలో వివిధ ప్రభుత్వ శాఖల్లో రెండు లక్షల ముప్పై నాలుగు వేల ఉద్యోగాలు భర్తీ చేయడానికి ఖాళీలు ఉన్నాయని చెప్పి మీరే ఎన్నికల ముందు హామీ ఇచ్చారు. ఎన్నికల అధికారంలో వచ్చిన తర్వాత మీరు పూర్తి స్థాయిలో మీ కార్యకర్తలకి బీజేపీ, జనసేన, టీడీపీ పూర్తి స్థాయిలో కార్యకర్తలకి నామినేట్ పోస్టులు భర్తీ చేసుకున్నారు తప్ప నిరుద్యోగులకి పూర్తి స్థాయిలో గాలి కోరడం జరిగింది. ప్రభుత్వ శాఖల్లో వివిధ ప్రభుత్వ శాఖల్లో ఖాళీలు ఉన్నాయి. ఈ రోజు ముందుగా డి డీజీపీ గారు స్వయాన ప్రభుత్వాన్ని లేఖ రాశారు. ఈరోజు పదకొండు వేల నాలుగు వందల ముప్పై ఆరు పైచిలుకలు పోలీస్ కానిస్టేబుల్, ఎస్ఐ కానిస్టేబుల్ భర్తీలు ఉన్నాయని చెప్పి చెప్పినా ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. మొన్నటికి మొన్న ఆరు వేలు ఉద్యోగాలు భర్తీ చేస్తే నిన్న ట్రైనింగ్ పంపించారు. తక్షణమే పెద్ద నోటిఫికేషన్, పోలీస్ నోటిఫికేషన్ విడుదల చేయాలి. అలాగే మెగా డిఎస్సిని తక్షణమే విడుదల చేసి నిరుద్యోగులను ఆదుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని యెడల పెద్ద ఎత్తున ఆందోళన పిలుపునిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
నారా లోకేష్ గారు పాదయాత్ర చేస్తూ నిరుద్యోగులందరికీ కూడా శుభవార్త, మేము అధికారంలో రాగానే మీకు ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తాం, లేని పక్షంలో నిరుద్యోగ భృతి కూడా మూడు వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి మాట ఇచ్చారు. జిల్లా జిల్లా వెళ్తూ కూడా యువకులందరినీ కూడా కలుస్తూ ఖచ్చితంగా రానున్న ప్రభుత్వం మాదే, రాష్ట్రంలో ఉన్న పోస్టులన్నింటినీ కూడా భర్తీ చేయబోతున్నాం, జాబ్ క్యాలెండర్ పెట్టబోతున్నాం అంటున్నారు. మరి జాబ్ క్యాలెండరు ఎప్పుడు పెడతారంటే జనవరి ఫస్ట్ అన్నారు. మరి ఏ జనవరి ఫస్ట్ అని చెప్పేసి మేము అడుగుతున్నాం. మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు జనవరిలు అయిపోయినాయి, మూడో జనవరి కూడా రెండు వేల ఇరవై ఆరు తర్వాత కూడా రాబోతుంది. మరి అప్పటికైనా పెడతారా లేదా రెండు వేల ఇరవై ఐదు అయిపోయింది కదా, రెండు వేల ఇరవై ఆరు జనవరిలోనైనా అనౌన్స్ చేస్తారా అని చెప్పేసి మేము ఈ రోజున నారా లోకేష్ గారిని ఈ యొక్క లెనిన్ సెంటర్ నుండి అడుగుతున్నాం, ఒక్కసారి ఆలోచన చేయండి. మీరు మీ పాదయాత్రలో గట్టెక్కడానికి యువకులని, చదువుకున్న యువతరాన్ని మోసం చేయడం ఎంతవరకు కరెక్టు? ఒకసారి మీరు అందరూ ఆలోచించుకోవాలి. ఎన్నికల ముందు ఇచ్చిన మాటను నిలబెట్టుకోలేకపోతే ఎట్లా అని చెప్పేసి మేము అడుగుతున్నాం. అదే కాకుండా ప్రభుత్వ శాఖల్లోనే వివిధ రకాల ఉన్న ఉద్యోగస్తులు కూడా తప్పిస్తూ ఇక ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్తూ బూటకం మాటలు చెబుతున్నారు. మేము ఇండస్ట్రీస్ తీసుకొస్తున్నాం, ఇండస్ట్రీస్లో ఉద్యోగాలు రాబోతున్నాయి, మేమంతా చేస్తున్నాం అన్నారు. ఏం తీసుకొస్తున్నారా ఇండస్ట్రీస్ అంటే విశాఖపట్నంలో పెద్ద తీసుకొస్తున్నాం అంటున్నారు. దానివల్ల ఎంత నష్టమవుతుందో ఎవరికి తెలియకపోవచ్చు, కానీ ఉద్యోగాలు అయితే వచ్చే పరిస్థితి లేదని అందరికీ అర్థమవుతుంది. ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు ఒకసారి ఆలోచన చేయాలి. రాష్ట్రంలో ఉన్న ఖాళీగా ఉన్న పోస్టులన్నింటినీ భర్తీ చేయాలి. ఖచ్చితంగా నిరుద్యోగ భృతి ఎన్నికల హామీని అమలు చేయలేకపోతే ఖచ్చితంగా నిరుద్యోగులందరినీ కూడా జేఏసీగా ఏర్పడి రానున్న రోజుల్లో చంద్రబాబు నాయుడు గారి ఇల్లును కూడా ముట్టడిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రభుత్వ శాఖలో ఖాళీగా ఉన్న పోస్టులను భర్తీ చేయాలని ఆనాడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందుగా అనేక వాగ్దానాలు అడిగారు, వాళ్ళు ఇచ్చారు. ఈ రోజు నిరుద్యోగులు ఏమి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నిరుద్యోగులు ఒక్కరంటే ఒక్కరు కూడా ఏమి కొత్తగా వాళ్ళు గొంతమ్మ కోరికలు కోరగట్ల. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, ఆనాడు మీరు ఇంటింటికి వెళ్ళి ఓట్లు అడుక్కున్నారు. అదే పరిస్థితి ఈ రోజు నిరుద్యోగులు ఇంటింటికి వెళ్ళి ఏ విధంగా అయితే మీరు ఓట్లు అడుక్కొని మీరు గెలిచారో ఆ పరిస్థితి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిరుద్యోగులు ఇంటింటికి వెళ్ళి ఏ పద్ధతిలో అడుక్కొని మీరు ఓట్లు అడిగారు ఆ పరిస్థితి నిరుద్యోగులు కూడా ఎదుర్కొన్నారు. అయ్యా చంద్రబాబు నాయుడు గారు మాకు జాబులు వదలండి, అయ్యా లోకేష్ గారు మా గురించి ఆలోచన చేయండి, అయ్యా పవన్ కళ్యాణ్ గారు మా గురించి ఆలోచన చేయండి అని చెప్పి నిరుద్యోగులు ఆలోచన చేసే పరిస్థితి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆ పద్ధతిలో మిమ్మల్ని అడుక్కునే పరిస్థితి ఆ స్థాయికి దిగజార్చారని చెప్పి ఈ సందర్భం మీకు తెలియజేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఖాళీగా ఉన్న పోస్టులను ప్రభుత్వ శాఖలో భర్తీ చేయాలి. అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదు పూర్తయింది, అదేవిధంగా రెండు వేల ఇరవై ఆరు రాబోతుంది. జాబ్ క్యాలెండర్ వదులుతాయన్నారు. మరి జాబ్ క్యాలెండర్ జనవరి ఫస్ట్ వదులుతున్నావు. జనవరి ఫస్ట్లో ఎన్ని పోతున్నా కూడా మళ్ళీ జనవరి ఫస్ట్లో వస్తున్నా కూడా మీ ప్రభుత్వం నిరుద్యోగుల గురించి ఆలోచన చేయట్లేదు, నిరుద్యోగులకు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయట్లేదు. మరి ఈ ప్రభుత్వం ఎందుకు ఉంది, ఎవరి కోసం ఉంది, ఏ విధంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా నిరుద్యోగుల పక్షానగా మేము ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం. ఇప్పటికైనా ఆలోచన చేసి వెంటనే జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలి. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ శాఖలో ఖాళీగా ఉన్న పోస్టుల్ని భర్తీ చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ లేనైనా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమానికి నిరుద్యోగులు కలుపుకొని ఈ ప్రభుత్వాన్ని పైన శ్రీకారం ఉద్యమానికి శ్రీకారం చుడతామని చెప్పి ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారికి తెలియజేస్తున్నాం.